తాజాగా గ్లోబల్ స్టార్ ram charan తన భార్య upasana కూతురు క్లింకారకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ పిక్ ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట్లో మెగా అభిమానుల్ని ఫిదా చేస్తుందని చెప్పాలి. తాజాగా మెగా కోడలు ram charan భార్య upasana ముప్పై ఏడవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఇక ఈ బర్త్డేని ram charan దగ్గరుండి మరి ఇంట్లోనే ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఇక upasana బర్త్డేని తమ కూతురు క్లింకారతో కలిసి ram charan స్పెషల్ గా డెకరేషన్ చేశారు. upasana బర్త్డేకి సంబంధించిన ఫోటోలను ram charan తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అందులో క్లింకారను ఎత్తుకొని ram charan ఉండగా వారికి ఎదురుగా upasana చిరునవ్వులు చిందిస్తూ కనిపిస్తుంది. ఇక ram charan చేతుల్లో ఉన్న క్లీంకార ఫేస్ కూడా కొంతవరకు రివీల్ అయింది. ram charan ఉపాసనలు ఎంత బిజీగా ఉన్నా కూడా ఒకరి బర్త్డేని ఒకరు దగ్గరుండి మరీ సెలబ్రేట్ చేస్తారు. ఈసారి రూమ్ మొత్తం బెలూన్స్ తో క్లింకారకు నచ్చే విధంగా డెకరేట్ చేయించారు. ram charan ప్రస్తుతం పెద్ద సినిమా షూటింగ్స్ తో ఫుల్ బిజీగా ఉన్నా కూడా upasana బర్త్డేని మాత్రం ఇంట్లోనే కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకున్నారు. ram charan ఉపాసనల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరూ మన టాలీవుడ్ ఇండస్ట్రీలో one of the most beautiful couple list లో మొదటి వరుసలో ఉంటారు. ఇక కూతురు పుట్టాక వీరిద్దరూ ఎక్కువ సమయాన్ని క్లింకారతోనే స్పెండ్ చేస్తూ పేరెంట్ హుడ్ ని ఆస్వాదిస్తున్నారు. ప్రస్తుతం క్లీంకార మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే.